సో గాయ్స్ ఎవరైనా కామెంట్ చేయండి కావేరి
శ్యామల హే ఎల్లమాకే శ్యామల.
ఇద్దరు ఒక మాట మీద
ఇప్పుడు ఇద్దరు ఒకటేరా?
వస్తాయి వాళ్ళకి అన్ని వస్తున్నా అవన్నీ పట్టించుకోకూడదు.
కూడా తిట్టాడంటే జన్ను పండు నుంచమన్నందుకు.
అయ్యో కొట్టాలి ఫస్ట్ నేను.
తల్లి ఏంది లొల్లి
ఎవరి కోపం వచ్చుదాం అనుకుంటుందో కావేరి.
బాయ్ పక్కా ఒంటి గంటకు వచ్చి అద్దం బాలు కొడతా నా మీద అరుస్తుండు. హైదరాబాద్ ఇలా ఎట్లా చెప్తాడు ఒకటే డైలాగ్, నీ నా మాట ఎవరు వినొద్దు ఇది అని చెప్పేసి వెళ్ళిపోతూనే ఉన్నాడు బ్యాగ్ వేసుకొని.
మహానుభావుడవేరా నువ్వే నా
ఎందుకంటే విన్నాడో వినలేదు. ఇప్పుడు మీ అక్క బూతులు మాట్లాడడం విన్నావా?
వాడు కూడా మాట్లాడతాడు రా.
అక్క తమ్ముళ్ళు ఒకటైతే అల్లుడు అత్తమ్మ గారు ఒకటే.
పండు వాళ్ళ అత్తగారు పండు సపోర్ట్ కాబట్టి నేను అజ్జు వాళ్ళ అత్తగారు కాబట్టి నేను అజ్జుకి సపోర్ట్.
అది అత్త అది. కానీ ఏం యాక్టింగ్ రే, పక్కనుండే రే వామ్మో రే.
నేను కూడా వస్తా, నువ్వు టూ డేస్ ఉండి వెళ్తా. ఎలా చూసుకున్నావు చూడాలిగా నేను కూడా.
నువ్వు లైట్ తీసుకో, మా బొమ్మడిదే ఈరోజు గెస్ట్ మాకు. నీకేం కావాలి చెప్పురా.
తాగుదాం మందు తాగుదాం.
ఫోన్లు వస్తున్నాయి, నువ్వు లేవనే ఈరోజు ఫోన్లు వస్తున్నాయి.
సో రైట్ గాయస్, సో బేసిక్గా ఏమైందంటే నిన్న నైట్ నేను పండు వాళ్ళ మమ్మీకి ఫోన్ చేసి మాట్లాడినుండే లైక్ టాపిక్ గురించి అంతా. సో పండు వాళ్ళ మమ్మీకి ఏం తెలియదు అంట. జున్ను గారు మనతో ఏం చెప్పిండంటే లైక్ అదే మా బొమ్మడి గారు ఏం చెప్పిండంటే లేదు మా మమ్మీకి చెప్పేసిన నేను తీసుకోపోతా ఇది అది అన్నాడు. వాళ్ళ మమ్మీకి చెప్తే నాకు ఏం తెలియదు అజ్జు అన్నాడు. సో నైట్ జున్నుకు కూడా ఫోన్ వచ్చింది వాళ్ళ మమ్మీ నుంచే. సో వాళ్ళ మమ్మీ ఫుల్ తిట్టేసిందంట, లైక్ ఎందుకు ఇలా చేస్తున్నావు, పిచ్చి పట్టిందా, కామెడీ పట్టించుకుంటావు, వాళ్ళ ఫీల్డే అది, ఆ ఫీల్డ్లో కామన్, ఇంకేమో మెసేజ్లు గీసేలు అన్నావు కదా అవన్నీ నువ్వు అట్ట పట్టించుకోవద్దు జున్ను అని చెప్పి అన్నది. సో నేనేమన్నా అంటే సరే రా బావ నేను కలుస్తా మాట్లాడదామని అన్నాడు. సరే రా ఈడుందా అని చెప్పేసి నేను లొకేషన్ డ్రాప్ చేసిన. ఇప్పుడు మనోడు వస్తుడు, వచ్చాక ఏం మాట్లాడుతాడు మళ్ళీ తీసుకోపోతా అంటాడా,
మళ్ళీ టాపిక్ స్టార్టింగ్కి వస్తుంది
స్టార్టింగ్ రాదులే కానీ కుసబెట్టి మంచిది చెప్పేది మనకి. ఆడంతా సైక్ సైక్ సైక్లో ఉన్నాడు.
ఇంత ఆనందంలో నువ్వు పండు వస్తున్నానా?
సో గాయస్ ఎవరైనా కామెంట్ చేయండి కావేరి
One hour later.
అటు చూపిరా బండకు.
ఇద్దరు అన్న
ఓ రెడ్ రెడ్
రెడ్ రెడ్ వేసుకొని వస్తా.
బండ ఆడా
ఏంటి తీసుకురామంట?
మాట్లాడే, నేను మాట్లాడా.
స్టైల్ మన స్టైల్ ఎప్పుడు ఆ కెమెరా
నువ్వెందుకు మాట్లాడావు అన్నా?
బాధపడుతున్నా.
వెళ్ళిపోకే శ్యామల, హే ఎళ్ళమాకే శ్యామల.
ఇంకా పండు వస్తుంది, బాధపడకు, వస్తుంది చూడు.
నా బాధ నాదే, అందంగా ఉన్నానా లేదా అని.
బాధ మనకు వచ్చింది. సో
హే
అంటే ఇంత యాటిట్యూడ్ లెవెల్ చూపిస్తుంది కానీ యాటిట్యూడ్ లెవెల్
బా
ఇద్దరు ప్లాన్లు వచ్చిరా లేకపోతే ఏంది
ప్లాన్? సేమ్ డ్రెస్ వేసుకొచ్చారంటే ప్లాన్.
అమ్మ ఫోన్ చేసిందారా నైట్? మాట్లాడిందా?
నువ్వు మా అమ్మ మా మమ్మీకి ఎందుకు చెప్పినా?
అబ్బా
ఇద్దరు ఒక మాట మీద
ఇప్పుడు ఇద్దరు ఒకటేరా?
ఫోన్ ఎందుకు చేసావు?
ఏమేం చేసా? అవురా నువ్వు కామెంట్ పట్టుకుంటే ఎట్లా రా? నువ్వేమని చెప్పినావు? మా అమ్మకి తెలుసు నేను పట్టుకోపోతా, మా అమ్మ రమ్మని.
సోలా పూలు పెట్టంటే కాలీఫ్లవర్లు పెట్టినా
ఫోన్ చేసి నాకేం తెలియదు నాన్న, జున్నుగాడు ఆడికొచ్చిండా?
ఆడి పేరు జున్ను కాదు, ఫస్ట్ జన్ను.
జన్ను జున్ను జున్ను ప్రేమతో జన్నుగాడు జున్నుగాడు వచ్చిండా అంటే తెలియదు అత్తగారు.
మేము జున్ను అని పిలుస్తాం ప్రేమతో. స్వీట్ ఉంటది కాబట్టి.
అయ్యో నాకు తెలియదు అని చెప్పి నైట్ కాల్ చేసి ఎందుకు అబద్ధాలు అన్నాను అట్లా?
మొన్న కామెంట్లు చూసి నేను తట్టుకోలేక తీసుకెళ్ళి
తట్టుకోలేకపోయినావు అంటే మాట్లాడాలరా నువ్వు.
కదా తెలుస్తుంది.
నేను చూస్తుంటే నన్ను నేను చూసుకున్నట్టు నేను కూడా ఆ డేస్లో అట్లనే ఉంటుండే, కానీ తర్వాత తెలిసిపోయింది.
ఇప్పుడు ఏజ్ పెరిగాక
అన్ని పెరిగినాయి, జుట్టు, కాళ్ళు, చేతులు.
సరే వస్తున్నావు ఇప్పుడు?
నేను వస్తా ఆఫీస్కి. నేను కూడా వస్తా.
నువ్వు
ఒక టూ డేస్ ఉండి వెళ్తా. ఎలా చూసుకున్నావు చూడాలిగా నేను కూడా.
అంటే ఇన్ని రోజులు చూసుకోలేదా?
ఎన్ని రోజులు చూసుకో ఇన్ని రోజులు ఏడున్నాడు ఆడు? ఒక రోజు
వీడియోలలో చూసినప్పుడు అన్నా తెలుస్తుంది కదా ఎట్లా.
ఆఫ్ కెమెరా వేరు, ఆన్ కెమెరా వేరు.
అంటే మీరు మీరు
లైవ్
ఒకటైపోయారు, సరే మమ్మీతో మళ్ళీ మాట్లాడతావా?
అయిపోయింది.
ఫోన్ చేయాలా?
ఫోన్ చేయి, భయమైంది.
భయమా?
ఏమి
అది ఉంటా అంటుండు కదా, చెప్పాలి మళ్ళా.
సరే
మళ్ళా ఇప్పుడు వీడు ఉంటేనా అని చెప్పేసి నువ్వు మీ మమ్మీకి వేరే చెప్పారు అనుకో, నేను బిస్కెట్ అయితే అర్థమవుతుందా?
సరేలే ఆయన మేము రిచ్ హోటల్లో ఉంటున్నాం.
సరే చేయమ్మ.
నేను
హోటల్ అంట హోటల్.
Five star.
కానీ అట్లా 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 ఎట్లా రా నువ్వు అట్లా ఎట్లా ఇవన్నీ కామెంట్లు చూసి అట్లా అయికున్నావురా?
సైగ్ వచ్చేసింది నాకు, సైగ్.
ఏం బోల్తే?
విజయవాడ బోల్తే.
వైజాగ్
ఒకటే బ్లడ్గా
మొత్తం వన్ టౌన్ బ్లడ్.
హైదరాబాద్
ఇగో వన్ టౌన్ బ్లడ్ అంట.
విజయవాడ వన్ టౌన్ బోల్తే.
సరే కానీ ఎందుకు ఇట్లా సైక్ అవుతారు? యాటిట్యూడ్ లెవెల్ చూపిస్తున్నా.
నాతో మాట్లాడొచ్చు జన్ను.
ఏమని పెట్టుకున్నావు?
అత్తమ్మ అత్తమ్మ.
హలో
హలో
అత్తమ్మ గారు. అయితే జున్ను జన్ను జన్ను వచ్చిండు, అయితే మాట్లాడుతున్నా, అయితే ఒకసారి మీతో మాట్లాడుతాను. అయితే జన్ను ఏమంటున్నా అంటే నేను కూడా రెండు రోజులు మూడు రోజులు ఉంటా అంటుండు, మీకు చెప్పాలి కదా మళ్ళీ, ఎందుకంటే ఇంత రచ్చ చేసిండు తెలుసా ఆంటీ గారు. రాత్రి పదకొండింటికి వచ్చి మా ఇంట్లో గోల గోల చేసిండు, అద్దం మొదలు కొడతా అన్నాడు ఆంటీ గారు.
ఒంటి గంట
ఒంటి గంటకు వచ్చి అద్దం మొదలు కొడతా నా మీద అరుస్తుండు. మా ఫ్రెండ్స్ వచ్చి వెళ్ళిపోతాను, ఒకసారి మీరు మాట్లాడండి అత్తమ్మ గారు.
హలో మమ్మీ
హలో క్యా షఫీ
లా క్యా బోలి తూ రాత్ को फोन करे तो
బోలే बहुत बोले ఏయ్ నువ్వు నువ్వు అట్ట
అవు ఇల్లు మాట్లాడుకుర్రా. సరేలే అమ్మ. అమ్మీ
बोली मैं क्या बोला नहीं ना मैं
हाँ
क्या तू कहीं तू गया सो क्या हो
सही सही के भाई
मामूल से आए मैं जरा वो कमेंट आओ दिखो इसे बुला ले आएंगे वो काम ले
तेलुगु में बात करो, तेलुगु आता ना मेरे को, तेलुगु नहीं आता, वो लोग हिंदी नहीं आता।
हिंदी नहीं आता उन लोग
हाँ, हमारा प्यारे प्यारे सब्सक्राइबर्स को
हिंदी नहीं आती।
मेरे को नहीं
సరేలే అమ్మా.
पाया थोड़ा पैसा.
ఆ, వెళ్ది మరి తీసుకెళ్తాను మరి అక్కనే నేను రెండు రోజులు మూడు రోజులు ఉండొస్తా.
నాకు చెప్పలేదు నువ్వు, కామెంట్స్ వచ్చినాయి అవి వచ్చినాయి ఇవి వచ్చినాయి అని నువ్వు ఎప్పుడు పడితే అప్పుడు వెళ్ళిపోతే.
నేను అవి చూసి తట్టుకోలేకపోయా, నీకు చెప్తా నువ్వు బాధపడతావు, నీకు చెప్పలా.
మీకు అబద్ధం ఆడిండు అత్తగారు, ఏడుకోపోతా అని చెప్పి మా దగ్గరికి వచ్చిండు.
అవి అలాగే వస్తూ ఉంటాయి కామెంట్స్ వస్తాయి వాళ్ళకి, అన్ని వస్తున్నా అవన్నీ పట్టించుకోకూడదు. అన్ని పట్టించుకుంటే ఎలా చేస్తారు చేసే వాళ్ళందరూ.
కామెంట్లు పట్టించుకుంటాడా?
అదే కదా మనం కూడా ఏం చెప్తున్నాం.
సరేలే మరి ఇప్పుడు తీసుకెళ్తానంట, నేను కూడా రెండు రోజులు ఉండొస్తా.
నాకు చెప్పా పెట్టకుండా వెళ్ళిపోయి అక్కడ గొడవ కూడా చేస్తే అది మంచిగా ఉంటదా మనకి?
ఆ,
చేయకూడదు కదా అని చెప్పాలి కదా, నాకు చెప్పాలా కనీసం, నాకు కూడా చెప్పకుండా వెళ్ళిపోయావు. ఫ్రెండ్స్ తో అన్నావు అదన్నావు ఇదన్నావు వెళ్ళిపోయావు.
అన్ని అబద్ధాలు ఆంటీ గారు. ఇద్దరు అక్క అక్క తమ్ముళ్ళు ఒకటైపోయారు.
ఏ బాత్
అక్క ఏమో తమ్ముడు గురించి చెప్తుంది, ఇప్పుడేమో అక్క చూడు మన గురించి చెప్తుంది.
అదే
అదే ఆపాసి కదా బాత్ కరే.
నన్ను కూడా తిట్టాడు అంటే జన్ను పండు నుంచమన్నందుకు.
అయ్యో
కొట్టాలి ఫస్ట్ నేను.
నన్ను కూడా తిట్టాడు.
వాడి కోపం వస్తుంది, వాడు ఏం చేస్తాడు వాడికి తప్ప పెట్టకుండా బయలుదేరాడు.
ముందు నీ పేరేంటాడు?
అవి ఈ పిల్ల పేరు ఏం పేరు ఆంటీ గారు మాట్లాడే పిల్ల పేరు?
నాకు అదే అంది పండు చెప్పింది అన్న అలాగే వస్తాయి అమ్మాయి అన్ని పట్టించుకోకూడదు, వాడికి తెలియదు, వాడి అలాగే చేస్తాడు.
యో యో, ఈ- ఇప్పుడు ఒక పిల్ల మాట్లాడుతుంది, ఆ పిల్ల పేరు ఏంటి ఆ అత్తమ్మ గారు?
చెప్తాలే. కావేరి.
అబ్బా! అయితే కావేరిని కూడా తిట్టేసిండు చనుగాడు. పాపం కావేరి ఏడ్చుకుంటూ ఏడ్చుకుంటూ వద్దురా ఉంచురా ప్లీజ్ రా పండురా.
ఓన్లే ఎంతైనా మా తమ్ముడేగా.
అదే అలాగే వస్తాయి ఇప్పుడు.
ఒకటైపోతారు కానీ చేసి పడేస్తారు.
నన్ను అడుగుతానే ఉంటారు.
ఆ అత్తమ్మ గారు
అంటే తెలియదు తప్పదు చేయాలి, అవన్నీ పట్టించుకోకూడదు, దాంట్లో మంచి ఉంటది చెడు ఉంటది, అవన్నీ పట్టించుకుంటే ఎలాగా.
అవునవును ఆ, అదే నేను కూడా చెప్తుంటే వీడు ఏ వింటలేడు వీడు. ఏమంటారు ఆ సినిమా పేరు ఏం పేరు?
ఛత్రపతి.
ఛత్రపతిలా ఎట్లా చెప్తాడు ఒకటే డైలాగ్, నీ నా మాట ఎవరు వినొద్దు ఇది అని చెప్పేసి వెళ్ళిపోతూనే ఉన్నాడు బ్యాగ్ వేసుకొని.
మహానుభావుడవేరా.
నువ్వే నా
ఇది వల్ల నేను జిమ్ కూడా చాలా మిస్ అయినా, డెడికేషన్ కూడా మిస్ అయినా.
ఆ నువ్వా?
డెడికేషన్ కాదు, డెడికేషన్.
ఓ
It's called dedication.
జిమ్కి జిమ్కి వెళ్తున్నారు కదా మీరు ముగ్గురు?
ముగ్గురు, ఆ వీళ్ళు వెళ్తుర్రు ముగ్గురు,
ముగ్గురులో
నీ వల్ల నేను కూడా మానేసా.
ముగ్గురు రౌడీ లేడీస్ వెళ్తుర్రు.
నువ్వు జిమ్ కైనా ఇంత ఉంటుంది, జిమ్
అవునా?
ముగ్గురు లేడీస్ లో ఈరోజు ఒక
పోకపోయినా
అదేంటి సునీత లేదా ఏంటి?
లేడీ రాలా, దానికి ఫీవర్ వచ్చి టికెట్ అవుట్ ఫీవర్
అవును సుమి ఏది?
నువ్వు చేసే స్టంట్కి భయపడ్డది.
సరే సరే సరే, నేను చెప్తానులే ఆడికి, నేను
ఆ
జ్వరం వచ్చి వండుకుంది.
చెప్తే మీరు మీరు చేయండి మీ పని మీరు చేసుకోండి.
సరే సరే అత్తమ్మ గారు.
వాడు అలాగే అంటాడు, వాడికి తెలియదు కదా.
ఆ
అడిగితే కొన్ని రోజులు ఉంటే అది తెలిసిద్ది.
సరే.
Aunty next year
అవన్నీ పట్టించుకోకూడదు, అలాగే పెడతా ఉంటారు, నువ్వు అవన్నీ పట్టించుకోక
ఆ
ఏమో చెప్తుందంట.
అని చెప్పాను నేను Already.
aunty next year నా పెళ్లి ఆశీస్సులు ఇవ్వండి.
అమ్మా
పెళ్లి చేసుకుంటాడా కావేరి? పెళ్లి కొడుకు
నీకు ఎప్పుడు నా ఆశీస్సులు ఉంటాయి.
చేసుకున్నాడు మొట్ట చీకిపోతాడు.
ఎవరి కొంప ముంచుదాం అనుకుంటుందో కావేరి.
జీవించండి ఆంటీ, అదే ఆశించండి.
జీవించండి అది, దీవించండి
ఆశిష
ఆ, సరే, సరే, ఎప్పుడు నీ
అది.
చీ, నీతో ఉన్నందు తెలుగు కూడా మర్చిపోతున్నా పండు.
ఆ- నా
నేను బాగానే నేర్చుకున్నాను,
నువ్వు నార్త్ కొరియా నేర్చుకో బాగుంటది.
సరే, మర్చిపోయినా నే- నీకు గుర్తు చేసే వాళ్ళు ఉన్నారులే.
కానీ ఆంటీ మీరు భలే మాట్లాడుతున్నారు అంటే తెలుగు. పండుగ కూడా అంత మంచి రా స్పష్టంగా తెలుగు.
ఆ?
స్పష్టంగా స్పష్టంగా.
ముందు నువ్వు నేర్చుకో మంచిగా.
ఆంటీకి నేనే ట్రైనింగ్ ఇస్తున్నా.
పండు పండుగ అసలు తెలుగు రావు, బూత్లే వచ్చాయి. హైదరాబాద్ వచ్చాక కొంచెం తెలుగు బాగా వస్తుంది కొంచెం.
అదే అదే ఓ పండు బూతులు, ఓ my God. జన్నుగాడు విన్నాడో వినలో.
తెలుగు మాట్లాడితే బూతులు మాట్లాడుతున్నాను,
ఇప్పుడు మీ అక్క బూతులు మాట్లాడడం విన్నా?
వాడు కూడా మాట్లాడతాడు రా, నువ్వే రిపుకువి.
బూతులు అన్ని బాగానే మాట్లాడుతున్నాడు.
నేను దూకుతా పైన నాపకు
లాస్ట్కి ఏళ్ళు ఎట్లా అయినా
ఫోన్ ఇచ్చే దూకు మాట్లాడాలి.
మాట్లాడు.
అమ్మీ అచ్చాలే ఫిర్
ఆ అచ్చాలే అంటే మళ్ళా యో అత్తమ్మగారు వీళ్ళు ఒకటే లాస్ట్కి నేను సోనమే బుక్ అయిపోయినా. వీళ్ళు కౌలించుకుంటుర్రు, అక్క తమ్ముళ్ళు అనుకుంటుర్రు.
అదే అదే అక్క తమ్ముడు అసలు ఇద్దరు ఒకటే ఉంటారు, మిమ్మల్ని కలబడి కొడతారు, జాగ్రత్త మీరు.
అర్థం కాలే.
అక్క తమ్ముడు ఎప్పుడు ఒకటిగానే ఉంటారు, ఇద్దరు కలబడి కొడతారు మిమ్మల్ని, జాగ్రత్త.
అవునవునులే, మేము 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 మధ్యలో
అక్క తమ్ముళ్ళు ఒకటైతే అల్లుడు అత్తమ్మ గారు ఒకటైతారు కదా.
ఈ డైలాగ్ ఇచ్చారా దీనికి?
వేసింది డైలాగ్ కష్టపడి ఇచ్చిన నేను రాసి ఇచ్చిన రాత్రి.
నైట్ అడిగండి ఏం చెప్పాలి ఏం చెప్పాలి.
అబద్ధాలు చెప్పుకో, నేను సింగిల్ టేక్ ఆర్టిస్ట్ ని.
అబ్బా అదే అట్లా
ఓకే,
ఏంటి?
నువ్వు కొడుతుంటే లేదా అలా చంపేస్తుంది.
సరే అమ్మి చెప్పు.
సోనుమాయన ఎందుకు కొడుతున్నావు నువ్వు?
సొన్నుబాయ్ కూడా ఉన్నాడు కదా,
పండు వాళ్ళ అత్తగారు పండుగ సపోర్ట్ అయితే నేను అజ్జు అత్తగారు కాబట్టి నేను అజ్జు.
నువ్వు సోనుమాయన కొట్టకు అర్థమవుతుందా? బాయ్ అత్తమ్మగారు
మా అమ్మ ఏదో డైలాగ్ చెప్తుంది.
పండు వాళ్ళ అత్తగారు పండుగ సపోర్ట్ కాబట్టి నేను అజ్జు వాళ్ళ అత్తగారు కాబట్టి నేను అజ్జుకి సపోర్ట్.
అది అట్లా అది
వావ్
వావ్. సరే అత్తమ్మ, మనం జన్నుగాంతో మాట్లాడదాం మళ్ళీ కాసేపు.
వావ్,
అలాగే అలాగే.
పండుగ ఎక్కడనో కాలిపోయినట్టు వాసన
కాలినట్టుందే
నాకేం కావాలా.
మస్తు వస్తుంది.
చాలా. నువ్వు నువ్వు సోనుమాయన ఎందుకు కొడుతున్నావు?
కొడతా నా ఇష్టం.
నువ్వు
నువ్వు ఈ సినిమా చూసినావా?
ఏది
టుమారి ట్వంటీ వన్ ఎఫ్లో హీరో పేరేంది?
కుమారి కాదు, కుమారి
కుమారి
రాజ్ తరుణా?
రాస్తారు ఒక సినిమా ఉంటుంది చూసినావా? అంతం బెటాలియన్ మొత్తం తీసుకొచ్చి ఇంట్లో కూర్చోబెడితే కష్టపడి వాడు చూసుకుంటాడు.
అవునవును,
ఇప్పుడు నీ టైం సేమ్ రిపీట్ అవుతుంది.
మనకి మంచి మంచి బెటాలని కూర్చోబెట్టి తినిపించినాం మనం.
ఏ మన గురించి
చూద్దాం.
ఏం కావాలరా చెప్పు నీకు? కావాలా? అదే థమ్స్ అప్.
వాడు కాదు, నేను అడుగుతా
మనం నువ్వు లైట్ తీసుకో, నువ్వు మా బొమ్మడిదే ఈరోజు గెస్ట్ మాకు. నీకేం కావాలి చెప్పురా.
నెక్స్ట్
తాగుదాం మందు తాగుదాం ఊగుదాం.
బాయ్ ఏంటి?
అదే వెళ్ళవా?
first first Wonderla, second water land, తర్వాత రిసార్ట్, ఇంకా కేఎఫ్సి డిన్నర్.
ఏంది వండర్లా వాటర్ అని బాయ్ మొన్న ఇది హాస్పిటల్ కిడ్నీలో తీసుకుంటారు నా ఫ్రెష్ పండు ఫ్రెష్ ఉన్నాయి.
అవు నీ ఫ్రెష్ ఉన్నాయి కదా పండు. పండు ఇంకా ఫ్రెష్ ఉంటా.
లేత కిడ్నీలు ఈడివి
నువ్వు వద్దులే ఇది అన్ని అది ఖరాబ్ అయిపోయినా? ఎందుకు ఖరాబ్ అయినా పోయినా చెప్పు బిడ్డ.
ఖరాబ్ అయింది.
ఏ మీ అక్క చూ, ఒరే మీ అక్క నీకు తెలియదు రే, నీకు అన్నీ తెలుసు అనుకుంటావు. మీ అక్క రాత్రి ఒకటింటికి రెండింటికి ఏం చేస్తా తెలుసా? ఫోన్లో గేమ్ ఆడుతుంది.
ఐదు ఒకటి ఈరోజు.
ఒకటా రెండు అరే
ఓలు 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 ఫోన్ ఓలు
ఎన్ని గేమ్లు ఆడుతావు రోజు?
చేస్తుంటారు
ఒక్కటే గేమ్గా
ఫోన్ ఒకసారి
ఫ్యాన్స్
పబ్జి.
ఓరు.
ఫ్యాన్స్.
రోజుకు రెండు గేమ్స్,
ఏంది రోజుకి రెండు గేమ్సా? రోజుకి రెండా?
నువ్వు కావేరి
ఏ నేను గేమ్స్ ఆడా అసలు.
రోజుకు పది.
అస్సలు బాయ్ అది.
వాళ్ళిద్దరు ఒకటే జాతి.
ఇంకోటి తెలుసా, వీళ్ళిద్దరు ఒకటే మళ్ళీ ఒకటింటికి రెండింటికి. సరే గేమ్ బెడ్రూమ్లో ఆడొచ్చు, డాబా మీద పోయి ఆడతారు.
పనులు ఉంటాయి కదా డాబా మీద పనులు,
డాబా మీద ఏ
ఏ ఆపు,
ఈ ముఖ్యం.
ఏంది
ఏంట్రా
ఏ నీకు తెలుసు పైకి వచ్చి నేను సాంగ్స్ వింటానని.
ఇప్పుడు ఫోన్కి ఛార్జింగ్ ఎట్లనో ఆ గేమ్ కూడా ఒకటి కావాలి.
నువ్వు ఫోన్లు వస్తున్నాయి పండు, ఫోన్లు వస్తున్నాయి, ఫోన్లు
నువ్వు ఫోన్లో ఎవరు ఫోన్ చేస్తారు?
ఎవరు
వస్తున్నాయి.
ఓలు
నువ్వు లేవనే ఈరోజు ఫోన్లు వస్తున్నాయి.
అన్నా
ఇంటికి
సోనుబాయ్ కొట్టద్దన్నాగా
ఏంది
నువ్వు ఫోన్ తీ బయట,
చూడే, దగ్గరుండి అయినా చేస్తుండే.
సో ఏం చేశాడు
ఫోన్ తీ బయట.
ఏం చేస్తలే, నువ్వు ఎక్కిస్తావు అన్ని.
నువ్వు? అయినా సోనుమైన ఏంది ఆగు, నువ్వు ఫోన్కి అడగకు. You don't have a right to ask my phone.
నిజంగా నువ్వు ఎర్రి పుష్రాయి నువ్వు
అందుకనే అరే మీ అక్క చూడు, మీ అక్క ఫోన్ అడుగుతున్నా అట్లా అడుగుతా.
ముందు ఫ్యాన్ కుక్కలు చింపిని జాగ్రత్త. ముందు ఓకే, వెనకాల కూడా చింపి అంతే చూసుకోమని.
Guys it's call battalion style guys, it's all.
It's style, it the pocket,
A నా తెంగిపోయా నువ్వు అట్లా పాయింట్లు ఎందుకు తీసుకుంటావు బేబీ?
ఏ నీదెందుకైతే లేడీస్ పాయింట్ అది
ఇది పాయింట్ కాదు ప్యాంట్.
నువ్వు ఆగు, నువ్వు ఏదో గెలుపుతున్నా, నువ్వు మళ్ళీ లేడీస్ పాయింట్ గీస్ పాయింట్. సరేలే వన్ వదిలేసే కానీ ఇట్రా.
పారా పోదాం మనం, వచ్చిన పని అవుతుంది.
కాదురా నిన్నటి వరకు నేను తిట్టుకుంది అమ్మతోడే చెప్తా, చాలా గలీజ్గా తిట్టు.
మస్తు అంటే ఎట్లా తిట్టింది తెలుసా?
తిట్టింది.
ఎంత తిట్టింది తెలుసా?
చాలా గలీజ్గా తిట్టలే.
ఇప్పుడు రాగానే
నువ్వు మాట్లాడే అన్నా నువ్వు దగ్గరుండి పెడతావు కదా, నువ్వు
ఏ ఏం పెట్టినా
నీ చెవులో ఎవరిది
నేర్చుకున్నా అసలు
రే
పెట్టుకుంది బయట కలిసి
బాబాయ్.
రే ఏం తిట్టింది తెలుసా?
ఏ నువ్వు నిన్ను చూసి అందరికి నేర్పిస్తున్నావు
యో
సరే కానీ కావేరి చెవులో ఎవరిది
నువ్వు.
యో
పెట్టుకుంది?
ఏం తిట్టింది?
అరే నేను తిట్టకూడదా ఒక అక్కగా చెప్పురా.
యో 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 షాపడతారా చిన్నుగాడు ఇట్లా కాదు, చిన్నుగాడు అట్లా. ఏంది అమ్మ అరే నిజంగా
ఏ బాయ్ పక్కా నిజంగానా నిజంగానా తెలుసా?
నెక్స్ట్ నువ్వే, నెక్స్ట్ నువ్వే అయితే
ఏ నువ్వు అస్సలు
అరే నువ్వు
తమ్ముడు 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 అనుకున్నా నీకు నిప్పు పెడుతుంది కింద
నేను చాలా ఇన్నోసెంట్ గర్ల్.
అరే ఇగో ఇందాక కార్లో వచ్చేటప్పుడు చిన్నుగాడు ఇట్లా జున్నుగాడు అట్లా.
అరే నీకు నీకు చెప్పనా మీ బావ కోసం ఒకటి రా చెప్తుందా
అదే.
ఏం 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 చెప్తావు?
చెప్తుందా? ఏ నువ్వెందుకు భయపడుతున్నావు?
నేను నేను ధైర్యవంతుని కాదు ఇక్కడ చెప్పమంటున్నా. నువ్వు చెప్పు ఇట్రా. ఏ నువ్వు చెప్పు.
ఏ ఆపరా,
ఏం పుల్ల పెడుతుంది మరి ఇది?
మంచా.
నువ్వు పెట్టావు
కళ్ళజోడ పెట్టినా చూసావుగా.
నువ్వు అమ్మ ఆమె చూసి కింద ఏమేమో నడుస్తున్నాయి.
కానీ ఎంత నట సామ్రాట్గా అర్థమే, ఇంత నట సామ్రాట్, ఇంత నార్త్ కొరియా, నార్త్ కొరియాలో అంతే.
ఏమైంది?
ఏమైంది? ఏంది చూపించాలి.
ఏ చూపి
నాకు భయం అయింది.
<laughs>
ఓ అమ్మ బండి వచ్చినట్టు నా మీద.
ఏ, ఏం మెర్రి పుక్కలు ఉన్నారా?
సరే ఇప్పుడు మా బొమ్మడి మా రూమ్కి వస్తున్నది, ఇలాగే మళ్ళీ రూమ్ పోవాలా?
Yeah, it's
Okay guys, Pandu safe in hand.
five star.
ఈ వీడియో మీకు నచ్చింది.
కానీ ఏం యాక్టింగ్ రే, పక్కనుండే రే వామ్మో రే
యా
నువ్వు అన్న చూస్తే ఒక డైలాగు మనో మనోళ్ళు
నేను
మీరు జల్దీ కా మీరు జల్దీ కానీ మేము ఫోటో.
అనుకుంటే మన గుద్ద తెంగుతారని సేమ్ ఈమెకు
కొడుతుంది బాయ్ బాయ్ నిన్ను కొడుతుంది.
గాల్లో బొక్కలే బొక్కలే వెళ్తున్నాయి.
ఏంది ఏంది ఏ స్లిప్పర్ బాయ్,
నా స్లిప్పర్స్ ఉన్నాయి కాబట్టి బతికిపోయా, లేదంటే.
అరే కొత్త చెప్పులు కొట్టుకుంది.
ఓయమ్మ.
ఏ కొడుతున్నావు.
సరే కానీ ఫ్యాంట్ కొనిపిస్తా, అమీర్పేటకి పోదప్ప.
సరే గాయ్స్, మేము అమీర్పేట పోయి షాపింగ్ చేస్తాం. Let's go, thank you guys.